Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 76వ కీర్తన మొదటి నుండి దేవుని లేఖనాన్ని చదువుకుంటూ ధ్యానం చేసుకుందాం. ప్రధాన గాయకునికి తంతి వాద్యములతో పాడదగినది ఆసాపు కీర్తన గీతము. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది. షాలేములో ఆయన గుడారమున్నది, సీయోనులో ఆయన ఆలయమున్నది. అక్కడ వింటి అగ్ని బాణములను, కేడెములను, కత్తులను, యుద్ధాయుధములను ఆయన విరగగొట్టెను. దుష్ట మృగముల నుండి పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడవు. కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు. పరాక్రమశాలులందరి బాహుబలము హరించెను. యాకోబుదేవా, నీ గద్దింపునకు రథసారథులకును గుర్రములకును గాఢనిద్ర కలిగెను. నీవు నీవే భయంకరుడవు. నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలువగలవాడెవడు? నీవు తీర్చిన తీర్పు ఆకాశముల నుండి వినబడజేసితివి. దేశములో శ్రమనొందిన వారందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను. నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును, ఆగ్రహ శేషమును నీవు ధరించుకొందువు. మీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొని మీ మ్రొక్కుబడులను చెల్లించుడి. ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను. అధికారుల పొగరును ఆయన అణచివేయువాడు, భూరాజులకు ఆయన భీకరుడు. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, ఈ కీర్తనను కూడా మరి భక్తుడైన ఆసాపే రాసినట్లుగా శీర్షికలో మనం చదువుకున్నాం. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలీలో ఆయన నామము గొప్పది అని ఆసాపు భక్తుడు ఈ కీర్తనను మరి పాడుతూ మరి ప్రారంభిస్తూ ఉన్నాడు. నిజ దేవుణ్ణి ఎరిగి ఉండడమే ఒక వ్యక్తికి కానీ ఒక ప్రజకు కానీ ఉండగలిగినటువంటి అతి శ్రేష్టమైనటువంటి ధన్యత. నిజ దేవుణ్ణి ఆ దినాలలో ఇశ్రాయేలు ప్రజలు వారు మరి యెహోవా దేవుణ్ణి ఎరిగి ఉండటం వారికి ధన్యత. మరి ఇప్పుడైతే ఈ ఏకైక నిజదేవుడు లోకమంతా వ్యాపించి ఉన్న క్రీస్తు విశ్వాసులందరికీ తెలిసి ఉన్నవాడే యెహోవా దేవునిని ఎరిగి ఉండటము ఆనాటి ఇశ్రాయేలు జనాంగానికి ఎంతో ధన్యతగా మరి భక్తుడు ఇక్కడ పాడుతూ ఉన్నాడు.
రెండవ వచనం మనం చూస్తే, షాలేములో ఆయన గుడారమున్నది, సియోనులో ఆయన ఆలయమున్నది. 74వ కీర్తన మరి రెండవ వచనంలో కూడా, నీ స్వాస్థ్య గోత్రమును నీవు పూర్వము సంపాదించుకొని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము, నీవు నివసించు ఈ సియోను పర్వతమును జ్ఞాపకము తెచ్చుకొనుము అని దేవుడు తాను నివాసం ఉండవలసినటువంటి ప్రదేశములను గురించి, తన ఆలయములో ఆయన మరి నివాసం చేయబోతున్నటువంటి సందర్భాన్ని గురించి మరి భక్తుడు ఇక్కడ మాట్లాడుతూ పాడుతూ ఉన్నాడు. అక్కడ వింటి అగ్ని బాణములను, కేడెములను, కత్తులను, యుద్ధాయుధములను ఆయన విరగగొట్టెను. తన ప్రజల పక్షముగా దేవుడు పోరాడి శత్రువులను లొంగదీసిన అనంతరం, తన ప్రజల పక్షముగా దేవుడు పోరాడి శత్రువులను లొంగదీసిన అనంతరం రాసిన విజయ గీతంగా మరి ఈ కీర్తన 5 నుండి 9 వచనాల్లో మనం చూస్తే కనబడతా ఉంది. రెండవ దినవృత్తాంతముల గ్రంథం 32వ వచనములో, అలాగే నేను యెషయా 37 అధ్యాయాలలో సన్హెరీబు ఓటమి ఈ కీర్తనలో కల్పించే సంఘటన అని కొందరు పండితుల అభిప్రాయం. కానీ ఈ కీర్తనను రాసింది ఆసాపు అయితే సన్హెరీబు ఇశ్రాయేలుపై దాడి చేయటం ఆసాపు మరణం తర్వాత చాలా కాలానికి జరిగింది. ఇక్కడ ఉన్నది ఆ సంఘట వర్ణనే అని తేల్చి చెప్పలేము. కానీ అదే గనక అయితే ఆసాపు భవిష్యత్తులో జరగబోయే దాన్ని జరిగిపోయినట్టుగానే వ్రాస్తున్నాడు అని 74వ కీర్తన శీర్షికపై మరి మనం చూడవచ్చును. ప్రిదేని పిల్లర, 3, 4వ వచనం మనం చూస్తే, దుష్ట మృగములుండు పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడు. ప్రిదేని పిల్లరా, దుష్ట మృగములుండు పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడు. మొదటి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయం 16వ వచనంలో మరి ఈ రీతిగా వ్రాయబడి ఉంది. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడను ఆయనను చూడలేదు, ఎవడను చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగియుండునుగాక అని తిమోతి సంఘానికి భక్తుడు రాస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మహా తేజస్సు కలిగిన వాడు. అలాగే నేను యాకోబు పత్రిక 1వ అధ్యాయము మరి 17వ వచనంలో కూడా మరి ఇలాగను రాయబడి ఉంది. శ్రేష్టమైన ప్రతి ఇవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు అని దేవుని ఉన్నతమైనటువంటి జ్యోతిర్మయుడగు తండ్రి మరి తండ్రిని వర్ణిస్తా ఉన్నాడు. యోహాను పత్రిక 1వ అధ్యాయం 5వ వచనంలో కూడా ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దానిని గ్రహింపకుండెను. ప్రిదేని పిల్లరా, మరి ఆయన సౌందర్యము ఎంత ఉన్నతమైనదో, ఆయన తేజస్సు కలిగిన వాడు.
గొప్ప దేవుడు. కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు. పరాక్రమశాలులందరి బాహుబలము హరించెను. యాకోబు దేవా, నీ గద్దింపునకు రథసారథులకును గుర్రములకును గాఢ నిద్ర కలిగెను. నీవు నీవే భయంకరుడవు, నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలువగలవాడెవడు? భయభక్తులు, దేవుని యందు భయభక్తులు మనము ఎలా కలిగి ఉండాలి? దేవుని యందు మరి భయమును భక్తిని మనం ఎలా సంపాదించుకోవాలి? ఆయన అంటున్నాడు కదా 34వ కీర్తన 11 నుండి 14 వచనాల్లో, పిల్లలారా మీరు వచ్చిన మాట వినండి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పుతానంటున్నాడు. ఆయన యందలి భయభక్తులు మనకు ఎవరు నేర్పుతానంటున్నాడు? మనం వెళ్ళి ఆయన మాట వింటే చాలు, ఆయన మనకు తన భయభక్తులను మనకు నేర్పుతానంటున్నాడు. బ్రతుకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయము, అప్పుడు సమాధానమును వెదకి దాన్ని వెంటాడము అని కీర్తనకారుడు రాస్తా ఉన్నాడు. ప్రిదేని పిల్లరా, దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. ఆయన కోపపడి వేళ ఆయన సన్నిధిని మనం నిలవలేం. కాబట్టి ఆయన సన్నిధిని ఎవరు నిలవగలరు? ఎజ్రా 9వ అధ్యాయము మరి 15వ వచనంలో మనం చూస్తే, యెహోవా ఇశ్రాయేలీయుల దేవా, నీవు నీతిమంతుడివై ఉన్నావు, అందువలననే నేటి దినమున ఉన్నట్లుగా మేము శేషించి నిలుచుచున్నాము. చిత్తగించుము, మేము నీ సన్నిధిని అపరాధము గనుక నీ సన్నిధిని నిలుచుటకు అర్హులము కామని ప్రార్థన చేశాడు. ఎజ్రా భక్తుడు అంటున్నాడు కదా, మేము నీ సన్నిధిని అపరాధులము, నీ సన్నిధిని నిలుచుటకు మేము అర్హులము కాము అని ప్రభు సన్నిధిలో ఒప్పుకుంటా ఉన్నాడు. కాబట్టి ఆయన కోపపడు వేళ ఆయన సన్నిధిని మనం ఎవరము నిలువలేము. ప్రిదేని పిల్లరా, నీవు తీర్చిన తీర్పు ఆకాశముల నుండి వినబడజేసితివి. దేశములో శ్రమనొందిన వారిని అందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను. దుర్మార్గులైన శత్రువులపై దేవుడు తన కోపాన్ని ఎందుకు కుమ్మరిస్తాడో మనము ఈ వచనంలో చూడవచ్చును. న్యాయం జరగాలంటే, వినయవంతులకు రక్షణ కలగాలంటే ఇది ఎంతో అవసరం. కాబట్టి దేవుడు తన న్యాయ తీర్పును ఆకాశములో నుండి వినబడజేశాడంటండి. దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుందటండి. ప్రిదేని పిల్లరా, నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును, ఆగ్రహ శేషమును నీవు ధరించుకొందువు. మనుష్యులు జరిగించేవి వారు దేవుని ప్రజలపై చూపే కోపం. వీటన్నిటిని దేవుడు తనకు మహిమ, తన ప్రజలకు మేలు కలుగజేసేందుకు సాధనాలుగా వాడుకోగల సమర్థుడు.
అలా వాడుకుంటాడు కూడాను. ప్రియదేని పిల్లరా, ఆలోచన చేస్తే తనకు వ్యతిరేకంగా ఉన్న మనుషుల కోపాన్ని తిరిగి వారిపైననే ఆయుధంగా దేవుడు ప్రయోగించగలడు, ప్రయోగిస్తాడు కూడా. మనం చూసినట్లయితే నిర్గమకాండము 14:5, 8 5 నుంచి 28 వచనంలో మనం చూసినట్లయితే, ప్రజలు పారిపోయినట్టు ఐగుప్తు రాజునకు తెలుపబడినప్పుడు ఫరో హృదయమును అతని సేవకుల హృదయమును ప్రజలకు విరోధముగా త్రిప్పబడి, మనమెందుకు ఇలాగు చేసితిమి, మన సేవలో ఉండకుండా ఇశ్రాయేలీయులను ఎందుకు పోనిచ్చితిమి అని చెప్పుకున్నారు. ప్రియదేని పిల్లరా, తన ప్రజలైన వారు దాస్యంలో ఉన్నప్పుడు మరి ఫరో తన సేవకులు మాట్లాడుకున్నటువంటి మాట. కాబట్టి ప్రియదేని పిల్లరా, తన ప్రజల పట్ల ఆయన కృప చూపే దేవుడై ఉన్నాడు. మీ దేవుడైన యెహోవాకు మొక్కుకొని మీ మొక్కుబడులను చెల్లించుడి. ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను. మొక్కుబడులు అనేటువంటిది, కానుకలు మొక్కుబడులు అనేటువంటిది దేవునికి కృతజ్ఞతగా మనం చెల్లించేటువంటి మరి అర్పణ. కీర్తన 50వ అధ్యాయం 14వ వచనంలో మరి ఈ రీతిగా వ్రాయబడింది, దేవునికి స్తుతియాగము చేయము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించాలి. దేవుడు సర్వాధికారి, ఆయన మనలను ఎంతగానో మరి రక్షిస్తూ ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడు. కీర్తన 68:29లో కూడా యెరూషలేములోని నీ ఆలయమును బట్టి రాజులు నీ యొద్దకు కానుకలు తెస్తారు అన్నాడు. అలాగే 32వ కీర్తన 22వ వచనంలో కూడా ఈ ప్రకారము యెహోవా హిజ్కియాను యెరూషలేము కాపురస్తులను అష్షూరు రాజైన సన్హెరీబు చేతిలో నుండి అందరి చేతిలో నుండి రక్షించి అన్ని వైపులను వారిని కాపాడినందున అనేకులు యెరూషలేములో యెహోవాకు అర్పణలను యూదారాజైన హిజ్కియాకు కానుకలను తెచ్చి ఇచ్చిరి. అందువలన అతడు అప్పటి నుండి సకల జనముల దృష్టికి ఘనత నొందినవాడాయను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లారా, అధికారుల పొగరును ఆయన అణచివేయవాడు, భూరాజులకు ఆయన బేకరుడు. ప్రియదేని పిల్లరా, అధికారుల పొగరును అణచివేయవాడు ఆయనే. కీర్తన 47:2 వచనంలో మరి ఈ రీతిగా వ్రాయబడింది, యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. ఈ లోకంలో ఉన్న అధికారమంతా మరి దేవుడిచ్చిందే. కాబట్టి ప్రియదేని పిల్లరా, ఈ రోజున దేవుని యొక్క ఈ 76వ కీర్తనలో మనం నేర్చుకున్నటువంటి పాఠం ఏంటంటే, ప్రియదేని పిల్లరా, దేవునిపై దేవుని యొక్క శక్తిని గురించి మనము మరి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఎంత ఉన్నతుడో, ఆయన యొక్క మరి తేజస్సు ఎంత ఉన్నతమైనదో, దేవుని యొక్క శక్తిని గురించి మొదటి నుండి 6 వచనాల్లో భక్తుడు మాట్లాడితే, మరి ఆయనపై నమ్మకం ఉంచాలి అని, ఆయనకు భయపడాలి అని భక్తుడు కీర్తనకారుడు ఇక్కడ మనకు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు శక్తిమంతుడు కనుక మనము ఆయనకు భయపడాలి, ఆయనపై నమ్మకం ఉంచాలి. అప్పుడే దేవుడు మన ఆశలను, మన కోరికలను తీర్చగలడు. ప్రిదేని పిల్లారా, మరి దేవుని శక్తిని మీరు అనుసరిస్తూ మరి దేవుని శక్తిని గ్రహించి ఉన్నారా? దేవుడు ఎంత ఉన్నతుడో ఆయనపై నమ్మకం ఉంచకపోతే మనకు కలిగేటువంటి మరి తీర్పులు ఎలా ఉంటాయో, ఆ రోజు మరి ఆ దినాలలో దేవుడు తన ప్రజల పక్షమున ఎలాగనో యుద్ధం చేశాడో, మరి వారికి విజయాన్ని ఎలా అనుగ్రహించాడో ఈ కీర్తనలో మనం ధ్యానం చేశాం. ప్రిదేని పిల్లరా, అలాగున నీ పట్ల కూడా ఆయన యుద్ధం చేయబోతా ఉన్నాడు. నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైన శోధనను ఆయన మరి తొలగించి నీ పక్షమున యుద్ధం చేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. నీవు ఆయన శక్తిని ఆశ్రయిస్తూ ఉన్నావా? ఆయనపై నమ్మకం కలిగి ఉన్నావా? ఆయన అంటే భయపడతా ఉన్నావా? ఏది నీ జీవితంలో ఉంది? ఈ చిన్న ప్రార్థన నాతో కలిసి చేయి. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలు నాయన. అవును దేవా, నీ ప్రజల పక్షముగా నీవు యుద్ధమాడతానన్నావు. నీపై నమ్మకం ఉంచిన వారిని విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. అయా, నీ యందు భయభక్తులు కలిగిన వారి పట్ల అయా నీ కనికరమును, నీ కృపను, నీ దయను విస్తరింపజేస్తానన్నావు. అవును తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి నీ నామమును అనుసరించి జీవిస్తున్న నీ పిల్లలైన వారందరి మీద నీ కనుదృష్టి ఉంచమని, అయా నీ నామం ఎరిగిన వారు అనేక మంది లోకంలో ఉన్నారు నాయన. వారు కూడా నీ నామమును అంగీకరించి నిజమైన దేవుడవు నీవేనని, ఈ లోకములో మరి ఏ నామమున రక్షణ కలుగదని అయ్యా నీ పిల్లలు నైనా గ్రహించగలిగేటువంటి మనస్సును వారికి అనుగ్రహించమని, అపవాది అయిన దుష్టుడి వేసిన చెడ్డ ఆలోచనలన్నిటినీ నైనా ఆచారములన్నిటినీ తీసివేసి నీ నామమును అంగీకరించే వారిగా తయారు చేయమని, విధానమే చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గురించి మీరు మహిమ పొందుకోమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.